రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలకు అనుగుణంగా మనం ఈరోజు మన ఈ గ్రామంలో ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తము మరియు ఇతర గ్రీవెన్సెస్కి సంబంధించి అర్జీలు స్వీకరించ స్వీకరించడానికి ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి డిఈ ఎలక్ట్రిసిటీ గారు, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా పోతిరెడ్డి గారు, గంగాశంకర్ గారు, అదేవిధంగా నాగేశ్వర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, సోదరి సోదరిమణులు మరియు పోలీసు విభాగంకి సంబంధించినటువంటి సిబ్బంది, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు.
సో ఇందాక మన సోదరుడు చెప్పినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సందేశంలోనే క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ప్రజలకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు తెలుసుకోవడానికి ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఎవరు కూడా ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ వెళ్లకుండా మొత్తం అధికార యంత్రాంగమే మీ గ్రామంలోకి రావడం జరిగింది. సో మనకి ఈ మనకు స్పెసిఫిక్గా ప్రభుత్వము అభయహస్తమైనటువంటి గ్యారంటీస్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క అప్లికేషన్ తీసుకోవడానికి మనకి గవర్నమెంట్ పరంగానే అప్లికేషన్స్ ఇచ్చారు. సో చదువుకున్న వాళ్ళైతే వాళ్ళు ఫిల్ చేసుకుని ఇవ్వచ్చు, చదువుకోలేని వాళ్ళైతే ఇక్కడ కూడా మనం అంగన్వాడీ టీచర్స్ను, ఆశా వర్కర్స్ని అరేంజ్ చేసాం, వాళ్ళు ఫిల్ చేసి ఇస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, తర్వాత నెక్స్ట్ ఫుడ్ మన రేషన్ కార్డుకు సంబంధించినటువంటి జిరాక్స్ తీసుకొని వస్తే గ్యాస్ గ్యాస్ కార్డుకు సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి గ్యాస్ కార్డు అవి తీసుకొని వస్తే ఫిల్ చేసి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఐదు ఈ మనకు గ్యారంటీలతో పాటుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అభయహస్తం గ్యారంటీలతో పాటుగా జనరల్ అప్లికేషన్స్కి సంబంధించి కూడా, అంటే ధరణికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి యాడింగ్ కానీ, సంబంధించిన ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్యలు అయినా కూడా ఆ సమస్యలకు సంబంధించినటువంటి అర్జీలు తీసుకోవడానికి కూడా ఒకటి జనరల్ కౌంటర్ పెట్టడం జరిగింది. ఆ ప్రత్యేకంగా ఒక రిజిస్టర్లో రాసుకొని అవి విభాగాల వారీగా ఇక్కడ పరిష్కారం చేయగట్టి అయితే మా డిపార్ట్మెంట్ పరంగా చేస్తాం, జిల్లా స్థాయిలో తీసుకోవాల్సి ఉంటే కలెక్టర్ గారికి పంపిస్తాం. సో దయచేసి ఈ మంచి అవకాశాన్ని, అంటే అనేక సంవత్సరాల నుంచి కొన్ని సమస్యల మీద ఇబ్బంది పడి పరిస్థితి ఉంటుంది, ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశం ఇక్కడ మీ పంచాయత్ సెక్రటరీ, తర్వాత ఇంకొక రెండు టీమ్స్ ఆరవ తారీఖు వరకు ముప్పై ఒకటి ఒకటి రెండు రోజులు సెలవు ఉన్నాయి. ఆ రెండు సెలవు దినాలు తప్ప మిగతా ఎనిమిది రోజుల పాటు ఈ గ్రామం చేసేది ఏంటంటే యువతని, తర్వాత మహిళా సంఘాల వాళ్ళని కోరేది ఏంటంటే మీ గ్రామంలో ఏ కుటుంబానికి ఏ సమస్య ఉన్నా కూడా తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మా ప్రభుత్వ యంత్రాంగం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు అత్యంత అనుభవజ్ఞులైనటువంటి వారు, వారి యొక్క సూచనలు సలహాల మేరకు వారి యొక్క అనుభవంతో ఇచ్చేటువంటి గైడెన్స్ ప్రకారము తప్పనిసరిగా మా మండల స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం కానీ, డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం కానీ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కృషి చేసి మీకు సంబంధించినటువంటి సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మాకు ఈ గ్రామ సభకు విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మన బోధన్ డివిజన్ ఆర్డీఓ గారు, వారితో వచ్చిన అధికారులు, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు రంగారెడ్డి గారు, పోతిరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, ఇంకా ఇతరులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన పోలీస్ అధికారులు, ఇతర ఆఫీసర్లకు, ఇక్కడికి వచ్చేసిన పెద్ద పెద్ద మంది నా అక్కలకు, చెల్లెళ్ళకు, రైతు సోదరులకు అందరికీ నమస్కారం. గతంలో మనకు ఆశలు కల్పించి పనులు చేయక, ఇల్లు కట్టివ్వక, మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యక, మన ఉన్న షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేసుకుంటా ఈ విధంగా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడే గత ప్రభుత్వం. దాన్ని మీ కష్టాలు, మీ బాధలను చూసి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది తొందరలో అని ఈ ఆరు గ్యారంటీలు, మనకి ఇల్లు కావాలా, గ్యాస్ సిలిండర్ కావాలా, ఇట్లా ఇటువంటి అన్ని ఆరు పథకాలు పెట్టినాం. ఎలక్షన్ ఎన్ని నెల కూడా కాలే కదా మీరు. ఇంతకుముందు మీరు దాంట్లో ఏదో ముప్పై నలభై రూపాయలు అవుతున్న కదా దేంట్లో దరఖాస్తు ఇస్తే మీ సేవనా అది? మీ సేవ. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ఉన్నదా? కాగితం మనదే, ఫోర్టీన్ మనదే, చిక్కులు పెట్టుడు, మీరు చెప్తే చిక్కులు పెట్టుడు మా వాళ్ళే. అంటే ఫరక్ చూడండి. మీరు అంటుండ్రి ఆడు ఇంట్లో మనవాడు ఇచ్చింది లేదు, చేసింది లేదు, నా దరఖాస్తులకి యాభై యాభై రూపాయలు పోతున్నాయి అంటుండ్రా లేదా? ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకుంటాం. పెట్టినా మీ అందరినీ ఎక్కడ ఆఫీసులకు తిరగకుండా ఏం తిరగకుండా ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పారు, ఎనిమిది రోజులు మీ దగ్గర ఆఫీసర్లు ఉంటారు, తప్పులు నింపకుండా సిలిండర్లు కావాలా, పెన్షన్ ఏమి వస్తుంది, ఆడపిల్లలకు చిన్నోళ్లకు రెండు వేలు ఇస్తారు, ఇవన్నీ నింపుండి. కార్డు ఇల్లు లేదు కానీ కార్డు కావాల్సిన తెల్ల కార్డు ఒక దరఖాస్తు వేరేది పెట్టు. ఈ విధంగా అన్నీ చేసుకొని ఇల్లు ఉన్నోళ్ళు ఇప్పుడు అందరు ఆఫీసర్లు ఉన్నారు. తర్వాత మీ మీ దగ్గర కూడా ఎనిమిది రోజులు మీ కారోబారు వీళ్ళందరూ ఉంటారని చెప్తున్నారు కాబట్టి అయినంత మట్టుకు ఇవ్వాలనే ఎక్కువ వచ్చి ఏది ఇలా ధరణి ఈ కార్డు కావాలా, రేషన్ కార్డు ఏమో అన్ని దాన్ని రేషన్ కార్డు ఆధార్ కార్డు తెస్తే వాళ్ళు అన్నీ ఉంటే చూసుకుంటే అన్ని నింపేస్తారు. అవన్నీ తొందరగా బహుశా రెండు మూడు గంటల వరకు ఉంటారు కూడా. సరే, కౌంటర్లు ఉన్నా వీళ్ళు ఉన్నప్పుడు దింపేసుకుంటారు, బాగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్లాట్లు మీ సొంత ఉన్న వాళ్ళకు ప్లాట్లు కూడా ఇల్లు కూడా ఇస్తాం. కొద్దిగా రెండు మూడు రోజులు ఇవన్నీ చూసిన తర్వాత నెల పడుతుంది, రెండు నెలలు పడుతుంది. అన్ని పరిశీలించుకుంటూ గ్యాస్ సిలిండర్ ఇవన్నీ తప్పనిసరిగా ఇస్తాం. ధైర్యంతో ఉండండి. చదువుకునే పిల్లలకు కూడా నౌకరీలు ఇద్దామా ఇంకా చూడంగానే ఇవాళ అండ్ ఏమైనా కొద్దిగా మీరు తొమ్మిదేళ్ళు నౌకరీలు గెలుద్దాం. చదువుకున్న పిల్లలకు చదువు కూడా బయట పోతేందుకు మన దగ్గరనే మంచిగా చదువు వచ్చేటట్టు చెప్పిద్దాం. ఇవన్నీ చేద్దాం. మళ్ళా ఎక్కడ కూడా అందరూ యూనిటీగా ఉండండి. ఎలక్షన్ అయిపోయింది, ఏ ఊర్లో ఎక్కడ కూడా ఇబ్బందులు వద్దు, కొట్లాటలు వద్దు, కలిసి ఉండండి. మంచిగా కినాలు ఇప్పిస్తాం. అన్ని పంటలు ఏంది ఊకే ఒకటే వాటిలో వేయకూడదు. ఈడ అన్ని పంటలు వేస్తే బాగుంటుంది. ఏది అలక ఉంటుందో మగవాళ్ళు అదే పని చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆ విధంగా చేయకుండా అన్ని పంటలు ఇక్కడ అన్ని పంటలు పండే అవకాశం ఉంది. ఈ ఊరికి పక్క ఊరికి అయితే పాప వాళ్ళకి వరి పండదు. మీ ఊరుకు ఈ మీ ఆడవాళ్ళకి ఎప్పుడు చెప్పాలి, ఇప్పుడు చెప్తున్నా. ఈ భూమి అన్నీ మనకు ఉప్పు భూములు, అవునా? పంట వేస్తే సరిగ్గా కావు, ఆ లిఫ్ట్ పెట్టిస్తే ఒక ఎప్పుడైనా బాగా వర్షాలు పడ్డప్పుడు నీళ్లు వదిలి ఒక బాగా దున్ని ఒక ఆరు ఇంచులు ఒక రెండు మూడు ఏళ్ళు గడిస్తే కింద పోతే ఉప్పు మన పంట ఎంత ఆరు ఇంచుల కంటే లోతు పోదు కదా, ఏర్లు పోతాయా? పోవు. పోకుంటే మనం ఏదైనా పంట వేసుకోవచ్చు అని నేను గంత ఆలోచించి పెడితే మీ ఊర్లలో పంచాయతీలో లిఫ్ట్ పనిచేస్తుంది. ఇక ఇసుంటి వాళ్ళు మీరు ఇక మీ ఊరు ఎట్లా బాగుపడుతుందో చెప్పండి. ఇక రాజులో ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోరా, మనకే యూనిట్ లేకుండా ఎట్లా బాబు? కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి తప్పనిసరిగా అవసరమైతే అది కూడా స్టార్ట్ చేసుకుందాం. పనులు బట్టి వర్షాలు బట్టి ఇవందరూ కలిసి ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు, నీకు గ్యాస్ సిలిండర్ ఉండదా? ఎన్ని వస్తాయి ఈ ఏడాదికి? మూడు వస్తాయి. మూడు వాడతావా? వస్తున్నదా? అవో ఓ అందరికి వస్తుంది. అగో అందరికి రావు, మరి అచ్చటోళ్ళకి వస్తాయి, ముసలోళ్ళకి వస్తాయి, పెద్ద మనుషులకు వస్తాయి, అందరికి ఐసోళ్ళకి ఎక్కడికి వస్తాయి. ఇప్పుడు ఐసోళ్ళకు రెండు వేలు ఇస్తామంటున్నాం, ఆడోళ్ళకు మొగోళ్ళకు కాదు. అది వేసిన ఓట్లు అందరికి చేతుకు ఏ మరి తగ్గ వచ్చినట్టు అనిపిస్తున్నాయి కానీ ఒకటి అవుతుందా అంతే రాసుకోండి. పెన్షన్ మన బిడ్డలకు, కోడలుండి కోడలకు నలభై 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 ఐదు ఏళ్ళ దాకా వాళ్ళకు కూడా రాయించట. కార్డు లేకుంటే తెల్ల కార్డు లేదంటే వేరే ఒకటి అల్లుడు మీరే అప్లికేషన్ ఇస్తున్నారా, రాసిస్తారా ఆర్డీఓ గారు? అది కూడా చేయండి ఒకసారి. న్యూ కార్డు, రేషన్ కార్డు తీసుకుంటున్నారు కదా, దరఖాస్తులు రాసుడు మనమే రాపిరు, ఒకటి ప్రింట్అవుట్ చేయించాలి, రూటీన్లో చేపిద్దాం. సరే, దరఖాస్తులు కూడా తెల్ల కార్డు కూడా మనమే వాళ్ళే రాసిస్తారు. మీరు ఇంత సంతకం పెడుతున్నారంటే చాలు. అర్థమైందా?
ఈనాటి ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు చేసి ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈ కార్యక్రమం సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ సార్ గారికి, స్పెషల్ ఆఫీసర్స్కి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులకి మరియు పార్టీ నాయకులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జనాలకి, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మా గ్రామం నుంచి వచ్చినటువంటి జనాలకు కూడా నా తరపున, మా గ్రామం తరపున అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు సార్. ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనదిగా నేను పేర్కొంటున్నా సార్. ఎందుకంటే మనము ఎలక్షన్ పీరియడ్లో జనాలకు ఇచ్చినటువంటి హామీ ఈ అభయహస్తం అనేటటువంటి ఈ ఆరు గ్యారంటీలు, దీంట్లో దరిదాపు నైంటీ పర్సెంట్ కూడా పేద ప్రజలకు ఉపయోగపడతాయి. కాబట్టి మన ప్రభుత్వం తరపున ఖచ్చితంగా మనం ఇచ్చిన హామీల్ని అమలు చేసి పేద ప్రజల్ని మన మన్నలను, మన ప్రభుత్వం యొక్క మన్నల్ని పొందే విధంగా ఈ సహాయ సహకారాలను తప్పకుండా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను సార్. ఎందుకంటే ఈ మనం ఇచ్చినటువంటి ఈ గ్యారంటీలు దరిదాపు తొంభై శాతం పేద ప్రజలకే వర్తిస్తాయి సార్. ఏదైతే గవర్నమెంట్ పేద ప్రజలకు అండగా ఉంటుందో ఆ ప్రభుత్వం ఎల్లప్పుడూ ఎల్లవేళలా నిలబడుతుంది. కాబట్టి దయచేసి దీన్ని గమనించి ఈ ఆరు గ్యారంటీల్ని ఖచ్చితంగా అమలు చేయాలి సార్. ఎందుకంటే మేము బయట కొందరు నాయకులతో వింటాము, ఇవన్నీ పేపర్ల మట్టుకే అవుతాయి, ఈ పనులు కావు అని చెప్పేసి చెప్తే మా మనసు చాలా బాధపడుతుంది. ఎందుకంటే మేము ఓట్లేసి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి మా మనసు బాధపడుతుంది సార్. ఖచ్చితంగా మనం ఇచ్చిన ఈ హామీల్ని మన ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా నెరవేర్చి మన ప్రభుత్వం పేరు నిలబెట్టుకునాలని చెప్పేసి ఆశిస్తూ మా తరఫున మీకు విన్నవిస్తున్నాం సార్. దీన్ని తప్పకుండా అమలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ మరి ఒక ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను సార్.